హాయ్ అండి, welcome back to channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నిన్న తీసుకొచ్చిన సరుకులన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇంకా అవన్నీ సర్దుకుందామని చెప్పేసి అన్నీ తీస్తున్నాను. సో మొదటిసారి మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని. ఇంకా వన్ మంత్కి సరిపడా సరుకులు అన్నీ కూడా వచ్చేసాయన్నమాట. యాక్చువల్లీ ఇవి నిన్ననే తీసుకొచ్చారు, ఇంకా నాకే సర్దడం అవ్వలేదన్నమాట. అందుకే ఇంకా ఇప్పుడైతే అన్నీ కూడా తీద్దాం. ఇంకా వంట అయిపోయింది. వంట అయిన తర్వాత ఇంకా ఖాళీగానే కూర్చున్నాను. పిల్లలు కూడా ఆడుకుంటున్నారు కదా, సో ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారులే అని చెప్పి ఇంకా వాళ్ళని కూడా కూర్చోబెట్టుకొని ఇంకా అన్నీ సర్దు సర్దుకుంటే కొద్దిసేపు వాటితో ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా నేను అన్నీ కూడా తీసిన. సో నేను ఇంతకు ముందు వీడియోలో కూడా షేర్ చేశాను, మైసూర్ శాండల్ సోప్స్ వాడండి బాగుంటాయి అని చెప్పేసి. నార్మల్గా ఇంతగానో ఎందుకు చెప్తున్నారు, ఇదేమన్నా వీడియో అంటే కావాలని చూపించే వీడియో కాదు, ఇది న్యాచురల్ మనం యూజ్ చేసేదే చెప్తున్నాను అన్నమాట. అంటే కొంతమందికి హెల్ప్ అవుతుంది కదా, చాలామంది ఏ సోప్ పెట్టుకుంటే బాగుంటుందని ఆలోచి ఆలోచిస్తారు కదా. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్స్ ఈ మధ్యలో అయితే మైసూర్ శాండలే ఎక్కువ యూజ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అంటే కొందరు ఇష్టం సంతూర్ కానీ అలాంటివి పెట్టుకుంటూ ఉంటారు కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎవరికి నచ్చినవి వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. బట్ అంటే నాకు తెలిసినవి నేను చెప్పాలని చెప్తున్నాను అన్నమాట. సో వాడని వాళ్ళైతే వాడండి, బాగుంటుందని చెప్తున్నాను. అండ్ ఇప్పుడైతే మనకి ఇది వింటర్ కాబట్టి ఖచ్చితంగా బాడీ లోషన్స్ అయితే కంపల్సరీ కావాలి కదా. ఇంకా బాడీ లోషన్స్ ఇవన్నీ కూడా అవసరమైనవి ఈ వింటర్కి సంబంధించిన బాడీ లోషన్స్, ఆయిల్స్, అలాగే నివియా క్రీమ్స్, లోషన్, షాంపూస్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా తెప్పించుకున్నాను. డాండ్రఫ్, ఇంకా నేను హెడ్ అండ్ షోల్డర్ షాంపూ కానీ అలాంటివన్నీ కూడా తెప్పించాను పిల్లల కోసము. బిస్కెట్స్ ప్రతిదీ, ఇంకా ప్రతి మనకు అవసరమైన ప్రతి ఒక్క వస్తువు కూడా తెప్పించాను అనమాట. అండ్ ఇంకా పెసరపప్పు, మినపప్పు, పల్లీలు ఎక్కువ ఎక్కువ అంటే మరీ ఎక్కువ తెచ్చుకుంటే ఎక్కువ రోజులు అవుతాయి, పురుగులు పడతాయి కదా. సో ఇంకా అట్లా తెచ్చుకోవడం ఎందుకు, మనం అయిపోయిన వెంటనే ఫ్రెష్గా తెచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి నేను తక్కువ క్వాంటిటీలోనే తెప్పిస్తాను. ఎప్పుడైనా సరే మనం ఎక్కువ క్వాంటిటీ తెచ్చి పెట్టుకుంటే అవి ఖచ్చితంగా పాడైపోతాయి. ఎప్పుడైతే మనం ఎక్కువ తెచ్చుకొని ఎక్కువ వాడాలనుకుంటామో ఆ వస్తువులు మనం ఎప్పుడైతే వాడాలనుకుంటామో అవి అప్పుడే ఖరాబ్ అయిపోతాయి. అప్పుడే ఆ మంతే మనం అవి వాడకుండా ఉండిపోతాము. ఏవైతే మనం తక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటామో అవే ఎక్కువ యూజ్ చేస్తామన్నమాట. ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేయండి, ఇది ఖచ్చితంగా ఎప్పుడైతే మనం ఎక్కువ మనం తక్కువ వాడాలి ఇలా చేసుకోవాలని ప్లానింగ్తో తెచ్చుకుంటాం కదా, ఎక్కువ ఐటమ్స్ ఏవైతే ఎక్కువ తెచ్చుకుంటామో అవి ఖచ్చితంగా పాడైపోతాయి అన్నమాట. ఇది చాలాసార్లు ఇలా జరిగింది. సో మనం అది వా వాడకుండా మర్చిపోయి అలా అయిపోతూ ఉంటుంది. అదంతా ఎందుకులే అని చెప్పి నేను కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. అయిపోయిన కొద్ది తెచ్చుకోవచ్చులే కదా అని చెప్పేసి అవసరమైన తెప్పించుకొని డబ్బాలో పోసేసేవి డబ్బాలో పోసేసిన, ఇంకా మిగతావన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత వెజిటేబుల్స్ వచ్చాయన్నమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా అయిపోయినాయి.
ఇంకా వెజిటబుల్స్ ఖచ్చితంగా వీక్లీ అయితే అన్నీ తీసుకుంటా. మ్యాక్సిమం అన్నీ అయిపోయిన కొద్దీ మా అంటే మా ఊళ్ళో రోజు వస్తాయి వెజిటేబుల్స్. ఈ రోజు తెచ్చుకోవాలి మళ్ళీ రేపు దొరకవు అనేది కాదు, ఫ్రెష్గా మా ఊర్లో కూడా అమ్ముతారు. అండ్ ఇంటి ముందు కూడా బండ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఖచ్చితంగా వచ్చినప్పుడు మాత్రం అయిపోయిన వెజిటేబుల్స్ ప్రతి ఒక్కటి కూడా తీసుకుంటాను. ఎంత కాస్ట్ అయినా ఉండనివ్వండి, మనం ఎంత కాస్ట్ అయినా ఉన్నా కూడా మనం కంపల్సరిగా తినేవి తినాల్సిందే, వండేవి వండాల్సిందే, పడేసినవి పడేయాల్సిందే కదా. సో అలా అన్నమాట. ఇంకా నేను అలచంతకాయ అలాగే చిక్కుడుకాయ ఇంకా గోబీ తీసుకున్నాను. టమాటాలు ఆల్రెడీ ఉన్నాయని చెప్పేసి ఈ మూడు తీసుకొని కొత్తిమీర కూడా తీసుకున్నాను అన్నమాట. ఇంకా నేను ఎప్పుడు సరే నేను వీడియోలో ఎప్పుడు ఏ వీడియోలో అయినా సరే నేను చెప్తానే ఉంటాను కదా మీకు, ఖచ్చితంగా నేను వెజిటేబుల్స్ ఎప్పుడు తీసుకున్నా కానీ ఇంకా వచ్చిన వెంటనే సర్ది పెట్టుకుంటానని చెప్పేసి. సో ఎంత లేట్ అయినా కానీ ఏమైనా అవ్వనివ్వండి, వెజిటేబుల్స్ మాత్రం వేస్ట్ చేసేది లేదని చెప్పేసి వచ్చిన వెంటనే ఇంకా పెట్టేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే పిల్లలకి ఇంకా సరుకులలోనే ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొచ్చారు. అప్పుడప్పుడు చేసేస్తాను, నాకు కూడా ఇష్టమే బాగానే. ఇవి ఇంట్లో చేసుకోవచ్చు, అంత టైం ఉండదు కాబట్టి ఇంకెప్పుడు తినం కదా, అప్పుడప్పుడు తింటాం కదా అని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే పిల్లలకైతే చేసిచ్చాను అన్నమాట. ఇంకా ఇంకా పొద్దున్న చపాతీలు చేసిన ఇంకా అట్లానే ఉన్నాయి. ఊరికే చపాతీలు తినబుద్ధి కావు కదా, అంటే ఒక్క పూట మంచిగా అనిపిస్తాయి వేడివేడిగా ఈ చలికాలంలో. ఇంకా మిగిలిన ఉన్నావు కదా ఏం చేయాలి అని అనుకున్నప్పుడు, అంటే ఒక్క పూట మనకు అట్లా తినాలనిపించినప్పుడు కొందరు చాయ్లో వేసుకొని తింటారు, ఇంకొందరు ఇలా పాలల్లో. అంటే ఎప్పుడైనా సరే మనకి చపాతీలు ఇలా మిగిలినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా వస్తాయి అన్నమాట. నేనైతే ఈరోజు ఇంకా పాలు ఉన్నాయి, కొంచెం ఒక గంజి పెట్టుకొని అందులో చిక్కటి పాలు వేసుకోవాలి. ఇలా గంజిలో పాలు వేసుకొని అందులో చక్కెర, నెయ్యి ఈ మూడు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మంచిగా చపాతీలని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలా. ఇట్లా ముక్కలు చేసుకొని ఉడుకుతున్న పాలల్లో వేసేసినాం అనుకో, ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకుంటే అసలు చపాతీ టేస్ట్ మాత్రం వేరే ఉంటుంది. స్వీట్ చపాతీ అంటారు కదా అట్లా అన్నమాట, బాగుంటుంది టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట టేస్ట్ మాత్రం. నేను నిజంగా ఒక్కసారైనా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. స్వీట్ చపాతీ చేసుకుంటాము అది వేరు, ఇలా పాలలో ఉడికించుకొని తినడం ఇంకా బాగుంటుంది అనమాట. నేను చాలాసార్లు ఇలా చేశాను. అంటే చాలామందికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలియకుంటారు కదా, సో వాళ్ళకి చెప్పినట్టు అవుతుంది అని చెప్పేసి చేశాను. నేను ఎక్కువ చేయలేదన్నమాట. ఇంకా మా ఆయన కోసం అయితే చేసి ఇచ్చాను. తనకి స్వీట్ చపాతీస్ ఇలా స్వీట్స్ ఎక్కువ ఇష్టం కాబట్టి ఇలా చేసించాను. ఇంకా తినేసారన్నమాట. నేను కూడా కొంచెం తిన్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆవు నెయ్యి మనం అంటే ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి ఉంటుంది కదా, అది వేసుకొని తింటే ఇంకా చాలా టేస్ట్గా వస్తుంది. బయట నెయ్యి అంత ప్యూర్గా మనకి దొరకదు కదా, కొంచెం డాల్డా అట్లా కలుపుకుంటా చేస్తారు కదా, అట్లా నెయ్యి ఆ నెయ్యితో అంత టేస్ట్ ఏం రాదు. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి వేసుకొని తింటే ఆహా అసలు దాని ముందు ఏ స్వీట్ ఉన్నా కూడా దీన్ని మించదన్నమాట, అంత బాగుంటుంది. నాకైతే మస్తు ఇష్టం అది. మీరు కూడా ట్రై చేస్తారేమో అని అయితే షేర్ చేశాను. ఖచ్చితంగా ఒకసారి చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ చేసి ఇచ్చిన తర్వాత ఇది వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. గోబీ ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది సింపుల్గా, అంటే ఎక్కువ పెద్ద ప్రాసెస్ కాకుండా చాలా సింపుల్గా. ఒక రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, చిన్న చిన్నవి రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసి ముందుగానే పెట్టేసుకుంటాను, ఎప్పుడైనా వీడియో తీసేది ఉంటుంది కదా, ఇంకో నేను ముందుగానే కట్ చేసి పెట్టేసుకుంటాను అన్నమాట. ఇంకా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటే నాకు వీడియో తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఎవరైనా మనకి హెల్ప్గా వీడియో తీయడానికి అలా హెల్ప్గా ఎవరైనా ఉంటే ఇంకా అప్పటికప్పుడు కట్ చేసుకోవడం వేయడం అట్లా బాగుంటుంది అనిపిస్తుంది. బట్ ఇలా తీ అంటే ఎప్పుడైనా కొంచెం షూట్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను ముందుగానే అన్ని కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇలా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా గంజి పెట్టుకున్న సరిపడంత ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు గోబీ కర్రీలో, నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ ఉంటే ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది, తినబుద్ధి కాదనమాట. ఇంకా ఆనియన్స్ అలాగే వెల్లుల్లిపాయలు లేదా అల్లం పేస్ట్ ఉంటే అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని టమాటాలు కూడా యాడ్ చేసుకొని మంచిగా కడుక్కోవాలి గోబీని. ఇలా కాకుండా ఇంకా మంచిగా ఉడకబెట్టి పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. హాస్టల్ కూడా నేను నెక్స్ట్ టైం ఖచ్చితంగా షేర్ చేస్తాను, చాలా బాగుంటాయి అలా. నాకు ఇంకా నైట్కి లేట్ అయిపోయింది అన్నమాట కర్రీ చేసి. ఇంకా చపాతీలు చేశాను నైట్. ఇంకా రోటీస్ చపాతీస్ ఇవన్నీ చేసే లోపు లేట్ అయిపోయింది. ఇంకా ఆకలి అంటారు కదా, టైంకి అవ్వాలి కదా ఇంకా ఫుడ్ అనేసి నేను తొందర తొందరగా అంటే ఫాస్ట్గా చేసేసిన అన్నమాట. ఇక నార్మల్గా వేసేసి పైనుంచి కొత్తిమీర వేసుకున్నా. అసలు అంటే వాటర్ అనేది అస్సలు కూడా యాడ్ చేయలేదన్నమాట. నార్మల్గా సీమ్లో పెట్టి ఖచ్చితంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది నాకు. వాటర్ వేస్తే తొందరగా హై హై ఫ్లేమ్లో పెట్టేసి చేసుకుంటే అయిపోతుంది. కాకపోతే నేను వాటర్ వేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నా. నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. చాలా బాగుంటుంది. ఇంకా మనం పైనుండి కొత్తిమీర ధనియా పౌడర్ వేసుకుంటే అయిపోయినట్టే. ఇంకా ఫైనల్గా ఒకే కర్రీ చేస్తున్నా కదా, రెండు కర్రీస్ కావాలన్నమాట మా ఇంట్లో ఖచ్చితంగా. ఒకటి ఫ్రై అయితే ఒకటి వాటర్ ఉండాల్సిందే. ఇంకా వాటర్గా ఏం చేయాలి అని చెప్పేసి నేను ఇది చేస్తున్నాను, నువ్వుల కర్రీ చేసిన అన్నమాట. నార్మల్గా నువ్వుల పొడి ఉంటే ఇంకా తాలింపు పెట్టుకున్నాను. తాలింపు పెట్టేసి నార్మల్గా అయితే ఇంకా వెల్లుల్లిపాయలు వేసేసాను. కొంచెం అల్లం పేస్ట్ ఉన్న వేసుకోవచ్చు. అల్లం పేస్టు, నువ్వుల పొడి, ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసేసాను. ఇలా ఇంకా యాడ్ చేసేసిన తర్వాత ఇంకా కొంచెం ఉడికిన తర్వాత మాడిపోతుంది కదా నువ్వుల పొడి ఆయిల్లో తొందరగానే, ఇంకా వాటర్ యాడ్ చేసేసాను. కొంచెం ఉడికిన తర్వాత దించేసి ఇంకా చపాతీలు అయితే చేశాను. యాక్చువల్లీ ముందుగానే చపాతీలు చేశాను, కర్రీస్ చేయకముందు అన్నం పెట్టేసి ఇంకా చపాతీలు చేశాను అన్నమాట. ఈ క్లిప్ అనేది లాస్ట్కి యాడ్ చేశాను. ముందుగానే చపాతీలు కంప్లీట్ అయిపోయాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత కర్రీస్ చేశాను. ఎందుకంటే మనం ముందుగా కర్రీస్ చేయడం వల్ల మనం ఇప్పుడు ఇటు చపాతీలు చేస్తూ తినాలనుకుంటే వేడివేడిగా ఈ చలికాలం వేడివేడిగా తింటేనే బాగుంటుంది అనిపిస్తుంది.
ఇక్కడ వచ్చేసి లైట్ లేదనమాట. ఇంకా ఫోన్ లైట్ అనేది సరిపోలేదు, అందుకే ఇక్కడ బ్లాక్ అయిపోయింది అన్నమాట. బ్లాక్ వచ్చేసింది మొత్తం, అసలు చూసుకోలేదు. ఫోన్లో బ్రైట్నెస్ కూడా పెంచడం కూడా నేను చూసుకోలేదు. నార్మల్గా వీడియో పెట్టేసిన, ఇంకా పని ఆ పని ఏదో నేను చేసుకుంటున్నా అన్నమాట. అట్లా అయ్యింది. ఇంకా మీకు అంత క్లారిటీ లేదు ఏమనుకోకండి. ఇంకా ఫైనల్గా అటు అన్నం పెట్టేసి ఫాస్ట్గా ఇటు చపాతీలు చేసేసాను. ఇంకా కర్రీస్ అయితే చేద్దాంలే అని చెప్పేసి ఫైనల్గా ఇవాళ వ్లాగ్ ఇదండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. సో thank you. Next మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye bye.